క్రీస్తునాథుని యందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులరా, నీ ప్రమేయము లేకుండా నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నీ ప్రమేయము లేకుండా నీకు రక్షణను అనుగ్రహించలేడు. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. హృదయ పరివర్తన చెందనిచ్చు మీరందరూ నాశనమైపోయేదరు. క్రీస్తునాథుని యందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుడు మనలను శపించడం లేదు. దేవుడు మనల్ని అనరానటువంటి మాటలతో హింసించడం లేదు. ఆయన సృష్టించినటువంటి ప్రతి మానవునికి కూడా ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఆ అవకాశమును సద్వినియోగపరుచుకోమని ఆయన మనలను పిలుస్తూ ఉన్నాడు. ఆ అవకాశమును సద్వినియోగం పరుచుకోవాలి అంటే హృదయ పరివర్తన మనం కలిగి ఉండాలి. ఏ పరివర్తన అండి? హృదయ పరివర్తన, లోకపు పరివర్తన కాదు. క్రీస్తు ప్రభువునందు మనందరమును కూడా హృదయ పరివర్తనము కలిగి ఉండాలి అని ఆయన ఈనాడు మనలను ఆహ్వానిస్తున్నాడు. ఎందుకు హృదయ పరివర్తన కలిగి మనందరము ఉండాలి అంటే, యిర్మీయా ప్రవక్త చెబుతూ ఉన్నాడు హృదయమును గురించి. హృదయం ఎటువంటిది అనేటువంటిది యిర్మీయా ప్రవక్త గ్రంథములో పదిహేడవ అధ్యాయములో తొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. హృదయమునకు ఉన్నంత కపటము మరి దేనికి ఉండదు అట. దాని రోగమును ఎవరు కుదర్చలేరు. ఆ హృదయమునకు ఉన్నటువంటి కపటమును, దాని యొక్క రోగమును ప్రభువైన యేసుక్రీస్తు ఈనాడు చెబుతూ ఉన్నారు, హృదయములను శుభ్రపరుచుకొనండి. హృదయములను కఠిన బండబారిన రోగములతో నిండినటువంటి ఆ హృదయములను క్రీస్తు రక్తముతో, యేసువందనం, యేసువా స్తోత్రం, కడిగి వేసుకొనండి అంటున్నాడు ఆయన. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుడు మానవుని యొక్క హీన స్థితిని చూస్తాడు. దేవుడు మానవుని యొక్క దరిద్రపు స్థితిని చూస్తాడు. దేవుడు మానవుని యొక్క ఘోరమైనటువంటి పరిస్థితిని చూస్తాడు. జాలిపడ్డాడు, కనికరించాడు, రక్షణను అనుగ్రహించాలి అనుకున్నాడు. తన ఏకైక కుమారునే ఈ లోకమునకు ఆయన ప్రసాదించాడు. ఆయనను నమ్మి, ఆయనను విశ్వసించి, ఆయనే సర్వమని అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన రక్తము ద్వారా నిత్య జీవమును ప్రసాదించాలని ఆయన ఆశపడ్డాడు. ఆయన దయను మనం పొందుకోవాలి అంటే, ఆయన కరుణ కటాక్షములను మనం ఆస్వాదించాలి అంటే మీరు హృదయ పరివర్తనము చెందండి. ఎందుకు అంటే హృదయమునకు ఉన్నంత కపటము మరి దేనికి లేదు. దాని రోగమును ఎవడును కుదర్చలేడు. ఆ కుదర్చగలిగేటువంటి శక్తి ఏమైనా ఈ భూమిపైన ఉన్నది అంటే అది క్రీస్తు రక్తము మాత్రమే. యేసువ వందనం, యేసువ స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. అందుకని పౌలు మహర్షి రోమీయులకు రాసినటువంటి లేఖలో, నీవు దేవుని నిండు దయను, సహనమును, ఓర్పును తృణీకరించుచున్నావా? దేవుని దయ నీ హృదయ పరివర్తన కొరకే అని నీవు గుర్తించలేకపోతూ ఉన్నావా అని అడుగుతూ ఉన్నారు.